Welcome to B Telugu News. Kadapa జిల్లా బి కోడూరు మండలంలో తిప్పులు రామ్మోహన్ రెడ్డి, రామ్ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల తరపున నాయకులు ఇంటింటి ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా బద్వేల్ ప్రధాన రహదారి నుండి బి కోడూరు వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి మాట్లాడుతూ, బద్వేల్ నియోజకవర్గం సంపూర్ణ అభివృద్ధి జరగాలంటే బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి కమలంపై గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ కోడూరు రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నుండి టీడీపీలోకి చేరిన 50 కుటుంబాల వారికి బద్వేల్ యువనేత కండువా కప్పి ఆహ్వానించారు. ఈ ప్రచార కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
జనసేన, టీడీపీ మరియు బీజేపీ కార్యకర్తలు, నాయకులు, యువకులు, మీరందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు బీకోడూరులో ఊర్లో డాక్టర్ కె రామసుబ్బయ్య ఆధ్వర్యంలో, ఎగ్జెడ్పీటీసీ ఆధ్వర్యంలో 50 కుటుంబాలు చేరడం ఎంతో సంతోషకరం మీ అందరికీ చెప్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 6 గ్యారంటీలు అన్న ఇందాకే చెప్పాడు. ఈరోజు భవిష్యత్తు కోసం కానీ, భద్రత కోసం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడ మేమందరం ఉన్న వాళ్ళందరం మాది భరోసా అని మేము ముందుకు వెళ్తున్నాం.
జై కృష్ణ, జై కృష్ణ. కొండయ్య, కొండయ్య చిన్న కొడుకు.
చూడు చూడు.
కొండయ్య చిన్న కొడుకు.